హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఎప్పుడూ చేసే వెజ్ బిర్యానీ కాకుండా, పలావ్ కాకుండా, కర్రీ అవసరం లేకుండానే ఈజీగా మనం ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. దీనికి కారానికి సరిపడా మిర్చి, దీంట్లో మనం పొడి కారం యాడ్ చేయం, మొత్తం పచ్చిమిర్చినే. అలాగే గ్రీన్ పీస్ తీసుకున్నాను. పచ్చి బఠానీ కొంచెం కలర్ వస్తాయి కాబట్టి బయట తీసుకున్న ప్యాకెట్స్ అయితే కొంచెం వాటర్ సాల్ట్ వేసి ఒక 2 మినిట్స్ అలాగా ఉడికించేసుకుంటే దాని మీద ఉన్న కలర్ మొత్తం పోతుంది. అలాగే దీంట్లోకి మనం వెజిటేబుల్స్ ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బీన్స్ కట్ చేశాను, క్యారెట్, ఆలు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఇంకా కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, సోయా చంక్స్ వేసుకోవచ్చు, అవి మిల్ మేకర్ అవన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని, ఏంటిది వేన్, స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఆయిల్ పెద్దగా ఎక్కువ ఏం పట్టదండి, ఎందుకంటే మనం దీంట్లో కొబ్బరి కూడా మిక్స్ చేస్తాము. ఆ పేస్ట్ కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను, అందుకే గిన్నె డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసుకొని నేను రెసిపీస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆయిల్లోనే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మీ దగ్గర మరాఠీ మొగ్గ, షాజీరా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ మసాలాలు అయితే యాడ్ చేయట్లేదు, రెగ్యులర్గా యూజ్ చేసే వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నీ కూడా, ఎందుకంటే ఇక్కడ ఫ్రై అవ్వాలి, మసాలాలో ఫ్రై అవ్వాలి, వాటర్లో ఉడుకుతాయి కాబట్టి రైస్తో పాటు కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, మనకు తినేటప్పుడు కూడా బాగుంటుంది. రైస్ తక్కువైనా మనం వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుంటే మనకి వెజిటేబుల్స్ తిన్నట్టు ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది, చూడడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా ఇంకా బాగా వస్తుంది అనమాట, డబల్ వస్తుంది. దీంట్లోనే జీడిపప్పు అయితే స్టార్టింగ్లో వేయాల్సింది, నేను మర్చిపోయాను, అందుకే వెజిటేబుల్స్ వేసిన తర్వాత కొంచెం సైడ్ కానీ ఆయిల్లో వేసాను. ఇప్పుడు వేసుకున్న బీన్స్, క్యారెట్, ఆనియన్స్, ఆలు, అలాగే పచ్చిమిర్చి, జీడిపప్పు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త టైం పడుతుంది కదా, మనం ఇలాగ దీనిపైన మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుని ఉన్నామంటే కొంచెం మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. అలాగే ఈలోపు దీంట్లో కావాల్సిన పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ కూడా రెడీ చేసేసుకుందాము. చాలా సింపుల్, కాకపోతే కలర్ కానీ తినడానికి టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు మసాలాలు నచ్చితే నేను ఇప్పుడు చూపించే పేస్ట్లో కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేను నైట్ టైం చేస్తున్నాను, అందులో పిల్లలు కూడా ఉన్నారు, హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి కొంచెం తగ్గించి వేస్తున్నాను. మనమైతే పెద్ద పీసెస్ అయితే నేను ఒక 5 6 తీసుకున్నాను కొబ్బరి, అంటే ఒక చిన్న కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకున్నాను అనమాట. దాంట్లోనే కారానికి సరిపడా మిర్చి అంటే ఒక 10 to 15 వరకు తీసుకున్నాను. కొబ్బరి అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. దీంట్లోనే హాఫ్ కొత్తిమీర కట్ట, పెద్ద కట్ట అయితే దాంట్లో సగం తీసుకోవాలి, చిన్నదైతే డైరెక్ట్గా ఒకటి వేసేసుకోవచ్చు. నేను ఒక చిన్న కొత్తిమీర కట్ట కూడా నీట్గా వేర్లు కట్ చేసి వాటర్లో బాగా కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసి దాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేశాను. పుదీనా కూడా వేసుకోవాలి, పుదీనా నా దగ్గర లేదు ప్రస్తుతానికి, అందుకే నేను ఓన్లీ కొత్తిమీర వేశాను. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొబ్బరి మీద నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను ముక్కలలో, అందుకే నేను దాంట్లో వేయలేదు. మీకు ఒకవేళ అల్లం పేస్ట్ వేయొద్దు, ఇంకా ఫ్రెష్గా కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లిపాయలు కూడా మనం అదే పేస్ట్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవచ్చు.
ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేసుకుందాము. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా రైస్కి ఇప్పుడే నేను సరిపడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే లైట్గా ముక్కలు మగ్గడానికి కొంచెం వేసేసుకొని ఫైనల్గా కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న రైస్ అలాగే వెజిటేబుల్స్ క్వాంటిటీకి ఈ చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ అయితే యాడ్ చేశాను, సరిపోతుంది. అలాగే బియ్యం కూడా నార్మల్ రైస్ రెగ్యులర్గా ఇంట్లో మనం వండుకునేవే నానబెట్టాను. బాస్మతి రైస్ తోటి అయితే ఇంకా బాగుంటుంది, ఈ రైస్తో కూడా చాలా బాగుంది. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొబ్బరి, కొత్తిమీర పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. ఈ మసాలా వేసినప్పుడు మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆలు వేసాం కదా, కొంచెం అడుగంటినట్టుగా అనిపిస్తుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మొత్తం అడుగంటుతుంది. ముక్కలైతే మనకి 30-40% అయితే ఉడికిపోయాయి అనమాట. మనకి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం కూరగాయలలో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసుకున్నామంటే మూత పెట్టేసి పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇంకా మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. కొత్త బియ్యం అయితే కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి, పాతవైతే 1కి 1.5 కరెక్ట్గా సరిపోతుంది. మామూలు గిన్నెలో వండితే కనుక ఇంకొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కుక్కర్లోకి, ప్రెషర్ కుక్కర్లోకి, రైస్ కుక్కర్లోకి బయట వండిన దానికి రైస్ కొంచెం డిఫరెన్స్గా ఉంటుందన్నమాట. అందుకే వాటర్ చూసి యాడ్ చేసుకుంటే రెగ్యులర్గా మీరు రైస్ ఎలా వండుతారో అలాగే. మొత్తానికైతే ఇది రెడీ అయిపోయింది. ఇలాగే వాటర్ వేసి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నామంటే పూరీలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ట్రై చేయండి, నేను ఆల్రెడీ ఒకసారి చేశాను, బాగా వచ్చింది. దీంతోనే రైస్ రెసిపీ చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీకు నచ్చుతుంది తప్పకుండా, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కూడా వేసేసాను. ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనకు వాటర్ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని రైస్ వేసుకొని ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఇంకా మన అన్నంలో లేకపోయినా ఏం పర్లేదు, మొత్తం రైస్కి సరిపడా హాఫ్ లెమన్ అయితే సరిపోతుందన్నమాట. నిమ్మకాయ పిండిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని రైస్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా కుక్కర్లో మూత పెట్టేసుకోవడమే. చాలా బాగా వస్తుంది రైస్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇప్పటివరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు. వీడియోకి మనం లైక్ చేస్తే మనకి ఎన్ని లైక్స్ వస్తే అంతమందికి రీచ్ అవుతుంది అనమాట వీడియో అనేది. Thank you so much. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా వెజ్లో వెజిటేరియన్ తినే వాళ్ళకి తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను.
ఫైనల్గా మన రెసిపీ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఈ ప్రాసెస్కి వచ్చిందంటే ఇంకా రైస్ యాడ్ చేసుకొని మనం కుక్కర్ పెట్టేసుకోవడం, ఆన్ చేసుకోవడమే. దీంట్లోకి చికెన్ మటన్ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. నేను మటన్ కర్రీ చేశాను, అది సపరేట్గా చేశాను అనమాట. మనకి ఇది వెజ్ ఛానల్ కాబట్టి నేను దీంట్లో చూపించట్లేదు, ఓన్లీ రెసిపీ రైస్ వరకే చూపిస్తున్నాను. ఇది బిర్యానీ అలాగే పలావ్ రెండిట్లా కాకుండా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మీకు వాటర్ సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకోండి. సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేసి ఒకసారి టేస్ట్ చేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం తర్వాత వేసిన దానికంటే ముందు వంట చేసేటప్పుడు వేస్తేనే ఆ ఫ్లేవర్స్ టేస్ట్ అంతా బాగా పడుతుంది, అందుకనే చెప్తున్నాను. ఫైనల్గా మనకి 10 మినిట్స్ తర్వాత రైస్ అయితే ఉడికిపోయింది అనమాట. వేడి వేడిగా ఉంది. వేడిగా ఉన్నప్పుడే పలావ్ మనం కొంచెం ఇట్లా గరిటెతోటి అడుగు నుంచి పైకి తీసి కదిలిచ్చి మూత పెట్టామంటే తర్వాత తినేటప్పుడు మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఏదైనా సరే బిర్యానీ కానీ పలావ్ కానీ వేడిగా ఉన్నప్పుడు మనకి కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసి పెట్టుకోవాలి, లేదంటే తర్వాత తినేటప్పుడు ఉండలు ఉండలుగా వచ్చేస్తాయి అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు ప్లేట్లోకి వడ్డిస్తున్నాను కాబట్టి ఒక సైడ్ మాత్రమే తీసాను. తర్వాత ఈవెన్గా మొత్తం మిక్స్ చేస్తే వెజిటేబుల్స్ మసాలాలు అడుగున కానీ పైన గ్రేవీ ఏదైనా ఉన్నా ఈవెన్గా మిక్స్ అవుతుంది, అందుకే చెప్తున్నాను. రైస్ అయితే కరెక్ట్గా అయిపోయింది, మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ రెసిపీ మాత్రం చల్లారినా బాగుంటుంది, వేడిగా తిన్నా ఇంకా బాగుందనమాట. లంచ్ బాక్స్కి లేదంటే నైట్ డిన్నర్కి ఏదైనా స్పెషల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే దీంట్లో ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేను ఆ వీడియో స్కిప్ చేశాను మటన్ కర్రీ వేసేది. అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా తినేస్తున్నారనమాట. అనను యోధ ఇక్కడే ఉన్నారు. పిల్లలకైతే పెట్టేసి ఇచ్చేసాను. తర్వాత అందరూ అయిపోయిన తర్వాత నేను తినేసాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. Thank you so much. Bye.